జనసంద్రమైన భీమిలి అసెంబ్లీ పురవీధులు అవంతి నామినేషన్ అపూర్వ ఘట్టం ప్రేమ అభిమానం అంటే ఇంతలా ఉంటుందా అనే రీతిలో చూడడానికి రెండు కళ్ళు కూడా చాలు అన్నట్లు బుధవారం ఇరవై నాలుగవ తారీఖున వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు నామినేషన్ ర్యాలీతో భీమిలి నియోజకవర్గం పురవీధులు జనసంద్రమయ్యాయి ఎనిమిదేళ్ల బాలుడి నుండి ఎనభై ఏళ్ల భామ వరకు దారి పొడుగున స్వాగతం పలుకుతుండగా ఆయన ముందుకు సాగిపోయే ర్యాలీ సింహాచలం నుండి ప్రారంభమై భీమిలి ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది వైసీపీ జెండాలు జేబుని కొన్ని వందల వాహనాలతో నాయకులు కార్యకర్తలు అభిమానులు జై జగన్ జై అవంతి నినాదాలతో అవంతి వెన్నంటే నడిచారు పాత్రిక మిత్ర నమస్కారం ముఖ్యంగా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మరి సుమారు ఒక నలభై వేలు పది మూడు చూసారు అందరూ వచ్చారు కాదు దాకా అందరూ స్వచ్ఛందంగా వచ్చి పెద్ద ఎత్తున మరి వాళ్ళు ఒక ప్రేమ ఆకే చూపించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కార్యకర్తలు నాయకులు సర్పంచులు ఎంపీటీసీలు ఎంపీటీలు ఎస్పీటీసీలు వార్డు ప్రెసిడెంట్స్ కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారం ధన్యవాదాలు మరి రెండు సార్లు నాకు దీనిని నేను చెప్పే అవకాశం ఇచ్చారు ఆశీర్వదించారు సో రెండు సార్లు కూడా ఎలాంటి అవినీతికి లేకుండా ఎలాంటి వివాదాలకు లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూస్తున్నాను అందరితో కూడా బాగానే ఉన్నాను మరి ఇవన్నీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి ఇబ్బంది చేస్తుందని చూస్తున్నాం పేదరిక నిర్మాణం చేయాలని మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేస్తారు కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి మళ్ళీ మూడోసారి కూడా నుంచి అసలు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యవాద గారు ప్రకృతి శ్రీపాది గారి కూడా మరి తప్పనిసరిగా వారి నమ్మకం నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీములు మూడోసారి వైఎస్ఆర్సీపీ చండీ అక్కడ వేసి తప్పనిసరిగా భీములు నియోజకవర్గాన్ని వారికి బహుమతి చేస్తున్నారు ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం రేపు ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా గెలితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు వస్తే తప్పనిసరిగా వస్తారు మరి ఆయన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రమాణ సేవ చేస్తారు ఇక్కడే పరిపాలన రాజ్యం చేస్తారు ఈ ప్రాంతానికి విద్యులను భవిష్యత్తు ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కలలు అంటున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో మరి తిండి తిని నీరు పీల్చి నీరు తాగి గాలి పీల్చి వేసుకుని మనందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ గారు కంటిన కళలను సాకారం చేసే విధంగా ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనందరం మీద అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తల్లిదండ్రులు మరి శ్రీమతి బొత్స జాన్సీ గారు ప్రతిరోజు చదవని ఆవిడ వాళ్ళు ఎప్పుడు కూడా వాటకులు లేదు ఆవిడ తప్పనిసరిగా ఆవిడ ఈ రెండు ఓట్లు కూడా వస్తాయి ఒక ఓటు ఎమ్మెల్యేగా అవంత్రి శ్రీవసరా గుర్తులు నాకు ఇంకొక ఓటు ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి బొత్స జాన్సీ గారికి మరి మంచి విద్యావంతురాలు ఉన్నత విద్యావంతురాలు ఈ ప్రాంతంలో సమస్యల పట్ల మంచి అవగాహన చెప్తూ మరి ఆవిడకి రెండో ఓటు ఎంపీగా స్థాని గుర్తు ఇద్దరికి కూడా మరి ఇద్దరికేసి దీని ప్రజలు ఆశీర్వదించాలని జగన్ గారి నాయకత్వాన్ని బలపరచాలని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి మహిళల పట్ల కానీ అట్టడుగున్న బడుగు బలహీన అరిగిన అన్ని ప్రాంతాల వాళ్ళని సమానంగా చూస్తూ ఇరవై అందరి సంక్షేమే రాష్ట్ర సంక్షేమంగా తీసుకెళ్తున్న మనకి అన్ని ఖచ్చితంగా మీ దాడుతో మరి అవంత శ్రీనివాస్ గారి నిరంతరం అందుబాటులో ఉండి అందరికి సేవ చేసే వ్యక్తి మంచి వ్యక్తి వారంతే కాకుండా ఏ కష్టం ఉన్నా తన కష్టంగా భావించి ప్రతి కష్టానికి కూడా తను వెళ్ళి నిలబడి పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తికి మళ్ళీ మా అఖండ మెజారిటీతో మనం గెలిపించుకుంటే ఈ ప్రాంత పూర్తి అభివృద్ధి బాధ్యత సహకారంతో వెళ్ళడానికి అవకాశంతో పాటు ఖచ్చితంగా అందరి తాలూకా ఇవాళ జగన్ అన్న కానుకాల అత్యధిక మెజారిటీతో ఈ వేళ శ్రీనాన్నని అవంతి శ్రీనాన్నని ఈరోజు అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత దీని నియోజకవర్గ పేరు పేరున మా అక్క చెరకు అన్నతమ్ములకు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే మీ ఆడబడుచిగా ఈ ఝాన్సీ కూడా ఓటిస్తే ఇక్కడ ఉన్న ఏదైతే ఉన్నాయో పార్లమెంట్లో సమస్యల్ని మీకు ఎలా అక్కడ తీసుకెళ్లి వినిపించి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాడేమో అని మనం చెప్తా అని కోరుతూ మరి జగన్ అన్నమా రావాలి విశాఖపట్నంలో మళ్ళీ ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేయాలి మన ప్రాంత అభివృద్ధి కావాలి ఉత్తరాంధ్ర వెనుకబడి పోవాలి విశాఖపట్నం మహానగరం కావాలి ఉజ్వలమైన భవిష్యత్తు మన విశాఖ పట్టణంతో పాటు ప్రతి కుటుంబం కూడా ముందుకు రావాలి కదిలు రావాలని ఓటు రూపంలో రేపు ప్యాన్ గుర్తిపై ఓటేసి గెలిపించాలని మరొక్కసారి పేరు పేరుని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం మా ముఖ్యమంత్రి మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముత్తం శక్తి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం తప్పకుండా అవంతి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి నెగ్గుతారు అదేవిధంగా విశాఖ పార్లమెంటుకి అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎందుకంటే గత యాభై ఎనిమిది నెలల నుంచి